శరణం మమ. వరంగల్ మహానగరంలోని భద్రకాళి దేవస్థానంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వర శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు నిన్న ధ్వజారోహణం. ఈ రోజు అంటే ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఎదుర్కోలు ఉత్సవం అంటే శివకళ్యాణ రాయభార ఘట్టం నడుస్తుంది. తారకాసుర సంహారం గురించి శంకరుడు వివాహం చేసుకోవలసి వచ్చింది మళ్ళీ. కాబట్టి సతీదేవి యోగం తర్వాత అప్పుడు పర్వతరాజు కుమారుడు ఆ గౌరిని వివాహం చేసుకోవడానికి సప్తఋషులను పర్వతరాజు దగ్గరికి రాయబారానికి పంపుతాడు. అప్పుడు పర్వతరాజు అడుగుతాడు, శంకరుడికి నా కూతురునివ్వాలి అంటే మరి శంకరుని యొక్క లక్షణం ఏమిటి? ఎప్పుడూ బూడిద పూసుకొని శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాడట, అలాంటి వాడికి ఎవరైనా పిల్లనిస్తారా అని అడిగితే, కాదయ్యా, విభూతిరి భూతిరైశ్వర్యం, సమస్త భక్త జనావళికి.